UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఎలా మీరు రాజ్ తరుణ్ గారికి ఫస్ట్ ఈ పాయింట్ చూసుకుందాం. మీరు ఎలా రాజ్ తరుణ్ గారికి దగ్గరయ్యారు? అదేవిధంగా మిమ్మల్ని అంటే మీరు కొన్ని ఫేస్ లుక్స్ కానీ, లేదంటే మీ స్మైల్ కానీ, ఇట్లా వాయిస్ కానీ ఇట్లా రాజ్ తరుణ్ గారు సేమ్ సిమిలర్గా ఉండడం జరుగుతుంది.
యాహ్!
ఎలా పరిచయం అయ్యారు? అదేవిధంగా మిమ్మల్ని రాజ్ తరుణ్ అన్న తర్వాత మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
యాక్చువల్లీ నేను అంటే విలేజ్ మాది మానుకోట జిల్లా, కేసముద్రం కలవల విలేజ్, తెలంగాణ కుర్రోడిని నేను.
ఓకే. తెలంగాణ. అచ్చా! ఓకే. హ్మ్.
సో ఫస్ట్ మూవీ ఉయ్యాల జంపాల మూవీ వచ్చిన తర్వాత నాకు స్కూల్ డేస్లో ఎవరైతే మా ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళు చూసి సేమ్ యాజ్ it is మన రాజ్ తరుణ్ ప్రశాంత్ లా ఉన్నాడు అని చెప్పారు. సో ఆ మ్యాటర్ నా దగ్గరకు వచ్చిన తర్వాత నాకు చెప్పడం జరిగింది. సో నేను మూవీ చూశాను, చాలా అంటే చాలా బాగుంది. సో హీరోయిన్ కూడా కొంచెం మంచి ఫేమ్ ఉన్న హీరోయిన్, మన సీరియల్ ద్వారా వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి ఒక యా, సో అలాంటి హీరో నాలా ఉండడం నాకు అప్పట్లోనే చాలా హ్యాపీ అనిపించింది.
అవికా గోరున్. హ్మ్.
సో కొంచెం హైదరాబాద్ మనకు అంత టచ్ లేదు స్కూల్ డేస్లో.
హ్మ్.
సో నా కాలేజ్ డేస్ అయిపోయిన తర్వాత మంచి మంచి రాజ్ తరుణ్ గారికి బ్యాక్ టు బ్యాక్ మూవీ అంటే సినిమా చూపిస్తాం మామ, Kumara 21F back to back movies రావడం జరిగింది.
అదే.
సో నేను చాలా హ్యాపీ అవుతూ ఉండేవాడిని. సో నాలా ఉన్నాడు నా బ్రదర్ లాగా నేను అనుకున్నా. సో నేను విలేజ్లో ఉన్నప్పటి నుంచి నా బ్రదర్ లాగా అనుకున్నా. సో నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక్కొక్క మూవీ తర్వాత మన అనుభవించు రాజా మూవీ సీను గవిరెడ్డి గారు కొంచెం తెలిసిన ఒక బ్రదర్ ద్వారా నాకు పరిచయం చేశాడు. సో నేను మూవీ టీంని అప్రోచ్ అయ్యాను.
హ్మ్.
సో రాజ్ తరుణ్ అన్నయ్యని కలిసి మాట్లాడి కూర్చొని కలవడం జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీ అయ్యాను. సో రాజ్ తరుణ్ గారు కూడా చాలా అంటే షాక్ అయ్యారు. సో హగ్ చేసుకున్నారు, దూరం చూసి ఈడేంట్రా బాబు నాలాగా ఉన్నాడు, సో అంటే ఈవెన్ టీత్ కూడా సేమ్ ఉన్నాయి, నువ్వేమైనా సెడ్ చేయించుకున్నావా అన్నారు.
అదే. అవును.
సో లేదని బై బర్త్ అని చెప్పాను. అంటే చాలా హ్యాపీ అయ్యాడు తను కూడా అట్లా ఉన్నందుకు.
హ్మ్.
సో ఇదే భాగంగా చూసుకుంటే నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక హీరోని కలిసిన తర్వాత కూడా అంటే ఒక హీరోలకు ఒక ప్రౌడ్ ఉంటుంది అంటారు.
హ్మ్.
సో దూరం నుంచి హాయ్ చెప్పి కావాలని సెల్ఫీ ఇస్తారు. సో నన్ను దగ్గరగా పిలుచుకొని హగ్గిచ్చి హాయ్ డార్లింగ్ ఎలా ఉన్నామని, సో అతని స్పోర్టివ్నెస్ అతని పొసెసివ్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇదే భాగంగా ఎవరితోనైనా ఎట్లా ఉంటాడు డైరెక్టర్ కానీ సెట్లో కానీ హీరోయిన్స్తో కానీ. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ లావణ్య విషయం జరుగుతుందో మేము ప్రతి సెట్లోకి వెళ్తాం, షూటింగ్ సెట్లకు. సో షూటింగ్ సెట్లో కానీ ఒక్కసారి కాకుండా ఒకసారైనా లావణ్యని మనకు కనిపించాలి కదా. సో వాళ్ళ రిలేషన్ ఉంటాయి.
లావణ్య ఎప్పుడు కూడా షూటింగ్ సెట్స్‌కి రాలేదన్నారు.
లేదండి, డెఫినెట్లీ నేను
అంటే బాగా క్లోజ్ అని చెప్పని అన్నారు కదా! మరి ఫస్ట్ నుంచి కూడా.
అదే అండి, వాళ్ళు రిలేషన్ ఏదైతే వాళ్ళు రిలేషన్లో ఉన్నారో రిలేషన్ భాగంగానే వాళ్ళు ఒక 2-3 ఇయర్స్ ఉన్నారు.
హ్మ్.
కానీ ఆ 2-3 ఇయర్స్లో తను రూమ్లో ఉండేదో సరే, తను కూడా ఒక యూట్యూబర్ అనుకుంటా I think, తను వీడియోలో బిజీగా ఉంటుంది. సో తన అయితే ఎప్పుడు మాకు సెట్లోకి అయితే కలవడం జరగలేదు.
హ్మ్.
చాలాసార్లు కలిసానండి 2-3 ఇయర్స్ నుంచి.
హ్మ్. ఇప్పుడు బయటకి ఎక్కడికైనా వెళ్ళడం గాని, ఫంక్షన్స్ గాని, పార్టీస్‌కి కానీ, నైట్ పార్టీస్ గాని ఇట్లా.
లేదా రాజ్ తరుణ్ భయ్య నాకు తెలిసి నేను దగ్గరగా ఉంటున్నా ఈ 2-3 ఇయర్స్ నుంచి మేబీ పార్టీలకు అసలు వెళ్ళాడు. ఏమన్నా ఉంటే స్మోక్ చేస్తాడు, నేను చెప్తున్నా స్మోక్ చేస్తాడు, డ్రింక్ తాగుతాడు.
హ్మ్.
ఏదంటే సెట్ అయిపోయిన తర్వాత షూటింగ్ అయిపోయిన తర్వాత తన ఫ్లాట్లోకి వచ్చి ఏదైతే ఉండి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నార్సింగ్లో చిన్న ఇష్యూ జరిగింది, సో యాక్సిడెంట్ అయ్యి రాజ్ తరుణ్ తాగేసి పబ్బుకి వెళ్ళి తాగేసి వస్తుంటే జరిగిందని ఇవన్నీ ట్రోల్ చేశారు. సో మళ్ళీ అది రిపీట్ కాకుండా ఏదైతే సెట్లో అయిపోయిన తర్వాత, షూట్ అయిపోయిన తర్వాత తను ఫ్లాట్కి వచ్చి ఏదన్నా జల్సాలు చేసుకుంటే ఫ్రెండ్స్తో చేస్తాడు, కానీ ఇవన్నీ అమ్మాయిలతో బయట తిరగడం ఏంటని ఏం లేదండి రాజ్ తరుణ్ గారు.
ఈ అమ్మాయిలతో ఇట్లాగా ఓకే. మరి లావణ్య అంత కాన్ఫిడెన్స్‌గా చెప్తుంది. మధ్యలో మస్తాన్ సాయి అనే వ్యక్తి వల్ల కూడా ఈ కొన్ని ఇష్యూస్ అనేది రావడం జరిగింది వీళ్ళిద్దరి మధ్య అని చెప్పన్నారు. తర్వాత గతంలో వీళ్ళ మీద తన మీద వీళ్ళిద్దరు కలిసి కేసు పెట్టారని చెప్పన్నారు.
అవును,
ఇప్పుడు కట్ చేస్తే వాళ్ళిద్దరు కలిసి ఇప్పుడు రాజ్ తరుణ్‌ని వేధిస్తున్నారని చెప్పన్న విషయం కూడా తెలుస్తుంది.
అదేనండి ఇప్పుడు.
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు జనరల్‌గా ఏదైనా మనం మాట్లాడుతున్నాం అంటే విత్ ప్రూఫ్‌లతో మనం మాట్లాడతాం.
ఎస్ అవును,
రైట్. ఇది జరుగుతున్న సమయంలో కూడా రాజ్ తరుణ్ ఎప్పుడు కూడా మీడియా ముందుకి త్వరగా రాలేదు, స్పందించలేదు అని చెప్పనే విషయం మీద ఒక టాపిక్ అనేది నడిచింది.
టాప్.
గతంలో ఒక ఫ్యూ డేస్ బ్యాక్ అయితే దాని గురించి కూడా తను మాట్లాడడం కూడా జరిగింది. నేను ఇట్లా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు ఉండడం వల్ల కొంచెం ఇట్లాంటి ఇష్యూ జరగడం వల్ల నేను ఇట్లా కొంచెం సఫర్ అయ్యి నేను మాట్లాడలేకపోయానని చెప్పాను.
అవును.
కానీ ఇది చాలా అంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది.